నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
జనసేన కండువా ఉంది, వద్దు.
ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మైనార్టీలు, బీసీలు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ పైన నమ్మకంతో, జయరామన్న పైన ఉన్న ప్రేమతో ఈరోజు మన టీడీపీ పార్టీలోకి 30 కుటుంబాలు చేరడము చాలా సంతోషకరమైన విషయమని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అన్న, ఇంకో విషయం చెప్తున్నా, ఇప్పుడు ఎవరో ఒక్కరితో ఊరు నడకూడదు అనేది మా జయరామన్న ఫ్యామిలీ కాదు ఇది. ప్రతి ఊర్లో 10 నుంచి 15 మందిని నాయకులను తయారు చేసి వాళ్ళ ద్వారా ఓట్లు వేయించుకొని నిరూపించుకునే విధంగా మీరు నడుచుకోవాలని చెప్పి మీ మీద నేను నమ్మకంతో చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరైనా కూడా ఒక్కరి పెత్తనం పైన ఊరు నడాలంటారు. అలాంటి రాజకీయం మనకు కావాలా? అలాంటి రాజకీయం మనకు కావాలా? వద్దు కదా. జయరామన్న రాజకీయం ఎట్లుంటుందంటే, ఊరిలో ఉన్న ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి వ్యక్తి అందరూ నాయకులే. మనము కోరుకునేది రెండే విషయాల్లోనే, నాయకుడైనా కార్యకర్త అయినా కోరుకునేది. పోలీస్ స్టేషన్ పోతే కుర్చీ వేసి కూర్చోబెట్టి మర్యాదంగా మాట్లాడించి పంపించేది ఒక విషయం అయితే, ఒక ఓటర్కి సమస్య వస్తే ఆ ఊరికి సంబంధించిన నాయకులు ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే ఎంఆర్ఓ సార్, విఆర్ఓ సార్ కుర్చీ వేసుకొని కూర్చోబెట్టి మాట్లాడించి పంపించేది కావాలని కోరుకోవడమే కదా మనం కోరుకునేది. కాదే ఎవరో ఒకడు నాయకుడు లోపల కూర్చొని మనం బయట కూర్చోబెట్టిస్తే మనకు అట్లాంటి నాయకుడు అవసరమా? అలాంటి నాయకుడు అవసరం లేదు కదా. ఈ రోజు ఛాలెంజ్ చేసి మీరు ఏం చేస్తారో తెలియదు. రెండు బూతులు ఉన్నాయి. ఆ రెండు బూతుల్లో మీరు మెజార్టీ చూపిస్తారని చెప్పి నేను పదే పదే మిమ్మల్ని కోరుకుంటున్నా. ఛాలెంజ్ చేసి చూపించండి. ఏ విషయానికి వచ్చినా గుమ్మనూరు ఫ్యామిలీ ఎప్పటికీ మీకు అండదండలుగా ఉంటా. ఇట్లా భయపడిస్తే భయపడద్దండి. ఇట్లా భయపడాలనుకుంటే ఎవరినో భయపడించుకోమని చెప్పండి, కానీ గుమ్మనూరు ఫ్యామిలీని భయపడించే మగోడు ఈ రాయలసీమలో కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, రెండు రాష్ట్రాల్లో ఎవరు పుట్టింది లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మంచి జరుగుతుందంటే కాళ్ళైనా పట్టుకుంటా నేను రెడీ. అంతేగాని పెత్తనం చేస్తారు ఒకరి మీద, కష్టపడే వ్యక్తి కాళ్ళు పట్టుకోవాలంటే మాత్రం నేను సహించేదే లేదు. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మీరు ఓటు ద్వారా ఓటేసి నిరూపించుకోవాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తానంటే, మీరు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు మన విలేజ్ కి అభివృద్ధి గురించి నారాయణతో కానీ జయరామంతో కానీ ఎప్పటికైనా కొట్లాడవచ్చు, కొట్లాడి అభివృద్ధి చేసుకోవచ్చు. కానీ ఒక్కరి పెత్తనం మనకొద్దు. ప్రతి నాయకుడు పోలీస్ స్టేషన్ అయితేనేమంది, ఎంఆర్ఓకి అయితేనేమంది, కుర్చీ వేసి కుసిపెట్టి ఇచ్చి మేము మర్యాద చేపించే బాధ్యత మా కుటుంబం తీసుకుంటుందని చెప్పి ఈ రోజు మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. పదే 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 చెప్తున్నా, రెండు బూతులు ఉన్నాయి ఇక్కడ.
రెండు బూతులు ఉన్నాయి. మీరు ఏమి చేస్తారో ఏమి తెలియదు కానీ ఆ కాళ్ళు పట్టుకుంటామో చేతులు పట్టుకుంటామో ఓటర్లను పట్టుకుంటాము కానీ పెత్తనం చేసే నాయకులకు కాళ్ళు పట్టుకోవద్దండి. ఎప్పటికీ ఓటర్లు పోయి కాళ్ళు పట్టుకొని జయరామన్న వస్తే భవిష్యత్తు బాగుంటుందని చెప్దామే. ఆ వాళ్ళ ఓటర్లు కాళ్ళు పట్టుకునే కోసం నేను కానీ సిద్ధంగా ఉన్నాను. అంతేగాని మిమ్మల్ని అందరం తీసుకొని పోయి వాళ్ళ కాళ్ళ దగ్గర పారేయాలంటే నాతో కాదు, నాతో ఆ పిరికితనం లేదు, నేను చేయలేను. కాబట్టి మీ కాళ్ళైనా నేను పట్టుకుంటా ఓట్లు వేపించుకున్నా కానీ పెత్తనం చేసే నాయకుల కాళ్ళు పట్టుకోను. మీకోసం ఇప్పుడు చెప్తున్నాను నేను, ఏ ఓటర్నైనా మనమందరం కష్టపడి కాళ్ళు పట్టుకొని ఓట్లు వేపించుకుని జయరామన్నతో అభివృద్ధి చేసుకుందామండి. జయరామన్న ఎమ్మెల్యే కావాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలి, మన ఊరు భవిష్యత్తు మారిపోవాలనేది నా ఉద్దేశము. ఇంతమంది పార్టీలో చేరినందుకు మీకు మళ్ళీ మళ్ళీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా. జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! జై బీజేపీ! పవన్ కళ్యాణ్ నాయకత్వం! జై జనసేన! గుమ్మనూరు జయరామన్న నాయకత్వం!